అసలు ఈ పత్రికల సంగతి ఏంది, ఈ పత్రికలు ఏం చేస్తా ఉన్నాయి అని చెప్పి నేను చాట్ జీపీటీకి అడిగితే, ఇగో చాట్ జీపీటీ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీటి గురించి. ఈ పత్రికలు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఈ వెలుగు దినపత్రిక మాల సామాజిక వర్గం ఎస్సీ, ఈనాడు కమ్మ, దిశ వెలమ, వార్త వైశ్య,
వైశ్య, ఆంధ్రజ్యోతి కమ్మ, సాక్షి రెడ్డి, ఇది వెలమ.
ఆంధ్రజ్యోతి కమ్మ, సాక్షి రెడ్డి, ఇది వెలమ. ఈ పత్రికలు ఒక్కొక్క పత్రిక ప్రజాశ్రేయస్సు కోసం, అక్షరమే ఆయుధం, పేదవాడి గొంతుక, ప్రశ్నించే ప్రతీక, ఈ అన్నీ రాసుకుంటున్నాయి కదా.
ఆయుధం, అవును,
ఈ నిజంగా ఏందిరా ఈ కథ అని తీస్తే చాట్ జీపీటీ లెక్క, అది లెక్క ఏం చెప్పిందంటే బీసీల వార్తలు ఎంత రాస్తున్నాయి, ఓసీల వార్తలు ఎంత రాస్తా ఉన్నాయి.
పర్సంటేజ్, ఓకే,
పర్సంటేజ్లలో తీస్తే షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏం దొరికినా, వెలుగు దినపత్రిక బీసీలకు సంబంధించినటువంటి వార్త తన మొత్తం పత్రికలో 22%.
ఓకే,
బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 22%.
అంతా మొత్తం ఓకే,
ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు 78%.
ఓకే,
78% వీళ్ళకి సంబంధించి. ఈనాడైతే ఇక తమాం అధ్వానం, 20% మాత్రమే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వార్తలు,
కమ్మ కమ్మగా ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో ఇవి కూడా రాసేది.
80% వార్తలు ఓన్లీ ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు. ఇక దిశ ఇంకా దిగజారిపోయింది ఇక. 18% వార్తలు ఎస్సీ ఎస్టీ బీసీలు అయ్యి 82% ఓసీలు అయ్యి.
ఓకే, వార్త
వార్తా దినపత్రిక వచ్చేసి 15% మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీలు అయ్యి 85% ఓసీల వార్తలు, పెద్ద కుల పొల వార్తలు.
85.
ఆంధ్రజ్యోతి చూడిగా, ఆంధ్రజ్యోతి 12% ఎస్సీ ఎస్టీ బీసీల వార్తలు, 12%, 88% ఓసీల వార్తలు.
వీళ్ళందరి చూసుకో ఇక.
సాక్షి నయం ఉంది జర, 25%, 25% ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తే 75% అప్పర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వార్తలు. ఇక నమస్తే తెలంగాణ 28% వార్తలు ఎస్సీ ఎస్టీ బీసీలు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి.
ప్రతిపక్షంలో ఉంది కాబట్టి. అవును,
ఇక్కడ 72% అగ్రకులాలకు సంబంధించినటువంటి వార్తలు. So SC ST BC minority సోదరులారా, మనం పైసలు పెట్టి కొని ఎవరి వార్తలు చదువుతా ఉన్నాం? దీన్ని బట్టి మనం పైసలు పెట్టి కొని ఎవరి వార్తలు ఎవరి ప్రయోజనాల కోసం చదువుతా ఉన్నాం?
ఎస్,
ఇది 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 నా కవిత్వం కాదు, సుదర్శన్ కాదు. చాట్ జీపీటీకి ఈ పత్రికలన్నీ పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చి వీటిని విశ్లేషణ చేయి, పత్రికల్లో ఏమొస్తుందని అడిగితే షాక్ నేనే.
చూడు ఏం కథ ఉందా అంటే చెప్తుంది. అందరు కలిపితే.
ఇక ఎస్సీ ఎస్టీలది అయితే ఇక మనం మాట్లాడుకోవద్దులే, ఎందుకంటే మొత్తమే లేకుండా అయిపోయింది.
అవును.